హాయ్ అండి, నేను మీ సాజిదా. Welcome to Sajida's Kitchen. ఈరోజు వీడియోలో సగ్గుబియ్యంతో మంచి రెసిపీని చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్త్ కూడా చాలా మంచిది, ఒంటికి చలువ చేస్తుంది. అలాగే ఇందులో మనము ఫ్రూట్స్ని కూడా యాడ్ చేస్తున్నాం కాబట్టి చెమట వల్ల వచ్చే నీరసం కూడా తగ్గుతుందన్నమాట. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే దీనికోసం ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని ఇందులోకి పావు కప్పు వరకు సగ్గుబియ్యాన్ని తీసుకోండి. ఫస్ట్ ఈ సగ్గుబియ్యాన్ని ఇలా నీట్గా ఒక రెండు సార్లు కడిగి ఇప్పుడు ఇందులో ఇవి మునిగి పైకి తేలేంత వరకు నీళ్ళని యాడ్ చేసుకోండి. ఇలా నీళ్ళని వేసుకున్న తర్వాత ఒక 2 గంటల వరకు నానబెట్టుకోవాలండి. ఎంత ఎక్కువగా నానితే అంత చక్కగా ఉడుకుతాయన్నమాట. చూడండి, ఇలా చక్కగా నానిన తర్వాత ఇందులో నుంచి నీళ్ళని తీసేసుకొని ఈ సగ్గుబియ్యాన్ని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 2 కప్పుల వరకు పాలని తీసుకోండి. ఇవి కాచిన పాలైనా తీసుకోవచ్చు, లేదా పచ్చి పాలైనా తీసుకోవచ్చండి, మీ ఇష్టము. ఇప్పుడు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పాలల్లో ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. చూడండి, ఇలా పాలల్లో పొంగొచ్చిన తర్వాత మనం ముందుగా నానబెట్టి తీసుకున్న ఈ సగ్గుబియ్యాన్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా సగ్గుబియ్యం వేసిన తర్వాత గ్యాస్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోండి. అలాగే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ సగ్గుబియ్యాన్ని మెత్తగా ఉడికించుకోవాలి. ఎక్కువ టైం పట్టదండి, జస్ట్ ఒక 6-8 నిమిషాల వరకు ఉడికించుకున్నట్లయితే సగ్గుబియ్యం చక్కగా ఉడికిపోతాయండి. చూడండి, ఇలా మనము వేళ్లతో ప్రెస్ చేసినప్పుడు సగ్గుబియ్యం ఇలా సాఫ్ట్గా ఉండాలన్నమాట. ఇలా ఎంత మెత్తగా ఉడుకుతాయో మనం చేసే ఈ రెసిపీ కూడా అంత టేస్టీగా ఉంటుంది. ఇలా మెత్తగా ఉడికించుకున్న తర్వాత ఇందులోకి ఇప్పుడు మనము పంచదారని యాడ్ చేసుకుందాము. నేనైతే ఇందులోకి హాఫ్ కప్పు వరకు పంచదారని వేస్తున్నానండి. మీరు తినే టేస్ట్ని బట్టి ఈ పంచదార ఎక్కువ తక్కువ అనేది చేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. అలాగే మంచి ఫ్లేవర్ కోసం పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా కలుపుకుంటూ ఈ పంచదారని కరిగించుకోవాలి. పంచదార కరిగేసరికి మనకు ఇది కొంచెం పలచబడుతుందండి. చూడండి, ఇలా అచ్చం మనకు పాయసం లాగే ఉంటుంది చూడ్డానికి, కానీ పాయసం అయితే కాదండి. చూడండి, ఇలా కాస్త పలచబడింది కదా. ఇప్పుడు ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదు, జస్ట్ మనకు పంచదార కరిగితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు మనం దీన్ని పక్కకు తీసుకొని పూర్తిగా చల్లారేంత వరకు ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ చల్లారనివ్వాలి. జస్ట్ ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు ఇది కంప్లీట్గా చల్లారిపోతుందండి. చూడండి, ఇక్కడ పూర్తిగా చల్లారేసరికి కొంచెం చిక్కబడింది. ఎంత క్రీమీ టెక్స్చర్ వచ్చిందో చూడండి. ఇలా కాస్త చిక్కబడుతుందన్నమాట. ఇప్పుడు మనం దీన్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇలా వేరొక బౌల్లోకి వేసుకున్న తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు సబ్జా గింజల్ని అరగంట ముందు నానబెట్టి తీసుకున్నానండి. ఇవి జస్ట్ 2 స్పూన్లేనండి, నానేసరికి ఒక బౌల్ నిండుగా వచ్చేసాయి. ఇప్పుడు వీటిని ఇందులోకి యాడ్ చేసుకుందాము.
ఇలా సబ్జా గింజల్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు సన్నగా తరిగిన జీడిపప్పు పలుకుల్ని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ 2 టేబుల్ స్పూన్ల వరకు సన్నగా తరిగిన బాదాం పప్పు పలుకుల్ని కూడా వేసుకోండి. ఇప్పుడైతే ఫ్రూట్స్ని యాడ్ చేసుకుందాము. పావు కప్పు వరకు ఇలా సన్నగా కట్ చేసుకున్న యాపిల్ ముక్కల్ని వేసుకోండి. అలాగే పావు కప్పు వరకు కట్ చేసుకున్న ద్రాక్ష పళ్ళని కూడా వేసుకోండి. నెక్స్ట్ పావు కప్పు వరకు అరటి పళ్ళని కూడా ఇలా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి, బాగుంటుంది. నెక్స్ట్ పావు కప్పు వరకు దానిమ్మ గింజలండి. ఇలా ఫ్రూట్స్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా చక్కగా కలిపేసుకుందాము. ఫ్రెండ్స్, ఇక్కడ ఇందులో మీకు నచ్చిన ఫ్రూట్స్ని అయితే యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఇవి వేశాను. మీరు కావాలనుకుంటే మీకు ఇష్టమైన ఏ ఫ్రూట్స్నైనా యాడ్ చేసుకోవచ్చు. అలాగే పుల్లగా కాకుండా తీయగా ఉండే ఫ్రూట్స్ని యాడ్ చేసుకోండి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, అప్పుడే ఈ రెసిపీ అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. చూడండి ఎంత క్రీమీ క్రీమీగా ఎంత బాగుందో. ఇలా అంతా చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాము. ఒక 2 గంటల వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే దీని టేస్ట్ ఇంకా పెరిగిపోతుందండి, డబల్ అయిపోతుందన్నమాట. చాలా చాలా బాగుంటుంది. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకొని 2 గంటల తర్వాత తీసి చల్ల చల్లగా సర్వ్ చేసుకున్నట్లయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో చూసారు కదండి. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మంచి మంచి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. అంతవరకు bye. Thank you for watching.